ఓం Venkata Chaganti గారికి, శాస్త్రి మునగాల గారికి నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్, హైదరాబాద్ నుంచి. నేను రీసెంట్గా యూట్యూబ్లో ఒక వీడియో చూశాను, దాని లింక్ మీకు షేర్ చేస్తాను. దాని సమ్మరీ ఏంటంటే, అటామిక్ లెవెల్లో కొన్ని చేంజెస్ చేసి లెడ్ని గోల్డ్గా మార్చిన సంగతి. అది మీకు లింక్ షేర్ చేస్తాను. అది వినగానే నాకు భాగవతంలో సత్రాజిత్ సూర్యోపాసన చేసి ఒక మనీ తీసుకొస్తాడు. అది పర్ డేకి certain amount of gold produce చేస్తుంది. నాకు అది రిలేట్ అయింది. ఇది పాసిబుల్ అవుతుందా? ఒకసారి దీనిపైన మీ వ్యూ ఏంటి చెప్పగలరని ఆశిస్తున్నాను. Thank you.
ఓం నమస్కారం అండి. నేను శాస్త్రి మునగాల, ఈయన పరిచయం డాక్టర్ Venkata Chaganti గారు. నమస్కారం సార్.
ఓం నమస్తే శాస్త్రి గారు, నమస్కారం అండి. చెప్పండి శాస్త్రి గారు.
సార్, ఇప్పుడు శ్రీకాంత్ గారి ప్రశ్న ఒకటి పంపించాను కదా, మీరు విన్నారా అండి అది?
విన్నాను, దానికి సరంజామా కూడా రెడీ చేసుకున్నాం.
యా, ఇప్పుడు దాంట్లోకి వెళ్ళే ముందు నేను చిన్నప్పుడు కొన్ని పుస్తకాల్లో చదివింది, జనాలు చెప్తుంటే విన్నది, మా తాతగారు చెప్తున్న విన్న దాని ప్రకారము ఇనుములోంచి బంగారం తీయొచ్చని మన వాళ్ళు ఎవరు తీశారని, అట్లా చాలా ఇనుములో నుంచి కానీ పాదరసంలోంచి కూడా తీయొచ్చు అని విన్నాను అనమాట. సో ఇప్పుడు శ్రీకాంత్ గారు ప్రశ్న ప్రకారం చూస్తే లెడ్ నుంచి కూడాను కొన్ని నానో సెకండ్స్ బంగారంగా మారింది అని అంటున్నాడు. అది నిజంగా అట్లా జరుగుతుందా? దాన్ని పర్మనెంట్ గా బంగారం కింద మార్చి చేయొచ్చా? కొంచెం చెప్తారా?
చెప్తాను. చెప్పే ముందర ఒక చిన్న చిన్న విషయం ఏంటంటే, తిరుపతి లడ్డు వాసన చూపించి పంపిస్తే సరిపోదు సార్, అది తినాలి, తినగలగాలి. కాబట్టి మనకి మిఠాయి బండారు నుంచి వెళ్తూ వెళ్తూ వాసన చూసి తృప్తి పట్టడం అంటే నా వల్ల కాదు సార్. సో అలా ఒక మిల్లీ సెకండ్, నానో సెకండ్కి అది గోల్డ్ కింద మారితే నాకేంటి, మారకపోతే నాకేంటి? మేము గొప్ప విజయం సాధించామని వాళ్ళు ఎంత భుజాలు కొట్టుకున్నా, సబ్బాష్ అని వాళ్ళకి వాళ్ళు కొట్టేసుకున్నా కుదరదు. First thing. Okay. ఇప్పుడు మీరు అడిగింది, చిన్నప్పుడు మీరు విన్నది, అది వాస్తవం శాస్త్రి గారు. దాన్ని అల్కెమిస్ట్రీ అంటారు.
ఓ
సో అయితే విశేషం ఏంటంటే, నాగార్జునుడు
ఓకే.
సన్యాసి, బౌద్ధ సన్యాసి, ఆయన తయారు చేశాడు.
ఓకే. ఓ ఓకే.
వేమన తయారు చేశాడు.
ఓ
వీళ్ళంతా తయారు చేసినవే ఉన్నాయి. అది సత్యం, చేయగలుగుతారు. సో అది ఎలా చేయగలుగుతారు ఏమిటి అన్నది ఒకసారి పరిశీలిద్దాం. నేను మీకు ఒక పీరియాడిక్ టేబుల్ అది షేర్ చేస్తాను.
యా.
ఇప్పుడు మీకు ఆ పీరియాడిక్ టేబుల్ కనిపిస్తుందా శాస్త్రి గారు?
కనిపిస్తుంది సార్.
దీనిలో
అటకాదు, అటగా చిన్నప్పుడైతే మటుకు ఇవన్నీ గుర్తుపెట్టుకుండడం బాగుండేది. ఇప్పుడు చూస్తుంటుంటే పియానో కీబోర్డ్ లాగా ఉంది నాకు ఇది.
<laughs> వాస్తవం శాస్త్రి గారు, నిజం అది. అయితే ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది గోల్డ్ అండి, ఇది 79 అటామిక్ నంబర్. సో ఇది కాపరు, సిల్వరు, గోల్డ్ ఇలా ఒకటే కేటగిరీకి చెందినవి అనమాట. ఓకే, తర్వాత లెడ్ అన్నది ఇక్కడ ఉంది. So carbon, silicon, germanium, tin, lead.
అవును. Okay.
ఇవి. సో అయితే ఈ ఇట్లా ఒక లైన్లో, ఒక వర్టికల్ లైన్లో ఉన్నాయంటే వాటి అవుటర్ ఆర్బిట్ ఎలక్ట్రాన్స్ అన్ని సమానంగా ఉన్నాయి అని అర్థం అనమాట.
ఓ ఓకే.
ఇప్పుడు కార్బను అటామిక్ నంబర్ 6 అండి.
అవును.
ఫస్ట్ ఆర్బిట్లో 2, సెకండ్ ఆర్బిట్లో 4 ఉంటాయి.
ఓకే.
సెకండ్ ఆర్బిట్లో ఇంకా ఎక్కువ ఎలక్ట్రాన్స్ పడతాయి, అది విషయం వేరు, కానీ 4 ఉన్నాయి దానికి. సో ఇప్పుడు ఇట్లా గోల్డ్కి, కాపర్కి, సిల్వర్కి, గోల్డ్కి ఒక్కొక్క ఎలక్ట్రాన్ అవుటర్ ఆర్బిట్.
ఓ ఓకే.
అందుకే నా వెరీ గుడ్ కండక్టర్స్.
ఓ ఓకే.
అవి ఈజీగా కండక్ట్ చేస్తాయి ఎలక్ట్రిసిటీ. సో ఇప్పుడు ఈ విషయం మనకు అర్థమైంది. ఇప్పుడు ఈ లెడ్, ఇక్కడున్న లెడ్ ఇక్కడున్న సిల్వర్ కింద మారాలంటే 82 నుంచి 79 అవ్వాలి అటామిక్ నంబర్ దాన్ని.
సిల్వర్ కాదు, gold.
Sorry, gold, I'm sorry, gold. Gold కింద మారాలంటే 79 అవ్వాలి. అంటే ఏంటి, అవుటర్ ఆర్బిట్లో 4 ఎలక్ట్రాన్స్ ఉన్న లెడ్ నుంచి 3 ఎలక్ట్రాన్స్ తీసేస్తే అప్పుడు అది 79 ఎలక్ట్రాన్స్ కింద మారుతుంది.
మీరు అవుటర్ ఆర్బిట్లో లెడ్కి 2 ఎలక్ట్రాన్స్ అన్నారు కదా?
4.
2 తర్వాత ఇన్నర్ ఆర్బిట్లో 4 అన్నారు.
కాదు కాదు కాదు, కార్బన్కి ఇన్నర్ ఆర్బిట్లో 2, outer
Oh carbon, okay okay, yeah carbon, okay, sorry sir.
Carbon ఫిలాసఫీనే lead కూడా వస్తుంది.
Okay okay.
So ఇప్పుడు ఎందుకు అంత దాకా నేను చూపిస్తా చూడండి. ఇది గోల్డ్ అండి. ఇది అవుటర్ ఆర్బిట్లో ఒక్కటే ఎలక్ట్రాన్ ఉంది ఇక్కడ.
అవును.
ఇట్లా ఇంకేం లేవు ఇక్కడ. ఇక్కడ లెడ్, ఇది లెడ్కి 1, 2, 3, 4 ఇది.
3 తీయాలన్నమాట అప్పుడైతే.
3 తీయాలి, అది లెక్క. తీస్తే అప్పుడు అది గోల్డ్ కింద మారుతుంది అని అన్నమాట. ఓకే, సో ఇప్పుడు విశేషం ఏంటంటే మీరు ఇది అర్థం చేసుకున్నారు కాబట్టి let's proceed. So ఇప్పుడు ఆ 3 ఎలక్ట్రాన్స్ని తీయడం చాలా కష్టం శాస్త్రి గారు. చాలా ఎనర్జీ స్పెండ్ చేయాలి, ఎందుకంటే అది భయంకరమైన అట్రాక్షన్ ఉంటుంది. అది న్యూక్లియస్లో ఉన్న ప్రోటాన్ సంఖ్య ఎక్కువ కదా.
అవును.
సో మంచి అట్రాక్షన్ ఉంటుంది. సో అవుటర్ ఆర్బిట్లో 3 తీయాలంటే చాలా కష్టం. ఒకటి తీయటం ఓకే, రెండో తీయాలంటే ఇంకా చాలా ఎత్తున ఎనర్జీ స్పెండ్ చేయాలి ఒక ఫస్ట్ దానికంటే. ఆ మూడో దానికంటే ఇక మీకు అర్థం చేసుకోవాలి. ఒకటి నెంబర్ 1 చేస్తే లెడ్ కనుక అట్లా 3 ఎలక్ట్రాన్స్ తీసేస్తే ఆ lead will become positive in charge.
Okay.
79 ఎలక్ట్రాన్సే ఉంటాయి కానీ పాజిటివ్ ఇన్ ఛార్జ్.
వేరాజ్ gold 79 electrons ఉంటాయి, neutral.
Neutral, okay.
So therefore property same ఉండవు.
ఓ, దీన్ని కష్టపడి తీస్తున్నాం కాబట్టి ఆ ఛార్జ్ అంతా అందులో ఉండిపోతుందేమో.
మీకు అర్థమైంది? అంటే నేను అనేది అంటే న్యూక్లియస్లో ఉన్న పాజిటివ్ ఛార్జ్ అయితే అట్లనే ఉంటుంది కదా,
అవును అవును అవును.
అది పోదు కదా. కాబట్టి ఏమవుతుందంటే మీకు ఇది ఒక ప్రాపర్టీ ఆఫ్ the lead అనుకోవాలి. అది 3 ఎలక్ట్రాన్స్ తీస్తే అది it can do something similar to gold అనుకోవడం అన్నది పొరపాటు.
మరి ఇప్పుడు అబ్బాయికి నానో సెకండ్స్ లో కనిపించింది గోల్డ్ కాదంటారా?
అది వాళ్ళు చెప్తూ అంటే ఇప్పుడు ఎలక్ట్రాన్ సమానంగా ఉన్నాయి కాబట్టి చెప్పుకొని ఉంటారు వాళ్ళు, but it's not like that. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మళ్ళీ ఒకసారి పీరియాడిక్ టేబుల్ చూపిస్తాను చూడండి. ఈ పీరియాడిక్ టేబుల్లో ఇప్పుడు హైడ్రోజన్ ఉంది, ఇక్కడ లీథియం ఉంది. ఈ లీథియము హైడ్రోజన్ ఇక్కడ రెండు ఒకటే లైన్లో ఉన్నాయి.
అవును.
ఇక్కడ సోడియం ఉంది.
అవును.
ఇప్పుడు సోడియంలో ఒక ఎలక్ట్రాన్ అవుటర్ ఎలక్ట్రాన్ ఉంది, సో హైడ్రోజన్ ఉంది. ఈ రెండింటికి అవుటర్ ఆర్బిట్లో ఒకటే ఒకటే ఎలక్ట్రాన్స్ ఉన్నాయి. రెండింటి ప్రాపర్టీస్ సిమిలర్ కాదు,
అవును.
because number of electrons variation ఉంది. సో ఇప్పుడు లీథియం ఉంది, ఈ లీథియం నుంచి ఒక ఎలక్ట్రాన్ తీసేసాను అనుకోండి, తీసేస్తే అప్పుడు అది హైడ్రోజన్ అయిపోతుంది అంటే లెక్కలో.
అవును.
ఎందుకంటే ఇప్పుడు లీథియంకి ఏముంది చెప్పండి, 3 ఎలక్ట్రాన్స్ కదా, టోటల్లీ 3 ఎలక్ట్రాన్స్, ఎందుకంటే అటామిక్ నెంబర్ 3 కదా.
అవును అవును. అవును. అవును.
మూడిట్లోంచి అవుటర్ ఆర్బిట్లో ఒకటి ఉంది, ఇన్నర్ ఆర్బిట్లో 2 ఉన్నాయి. హైడ్రోజన్కి అయితే అవుటర్ ఆర్బిట్లో ఒకటే ఉంది, ఇంక రెండు లేవు.
అవును.
సో ఇప్పుడు లీథియం నుంచి ఒక ఎలక్ట్రాన్ 2 ఎలక్ట్రాన్స్ తీస్తే అది హైడ్రోజన్ లాగా ప్రవర్తిస్తుందా అంటే ప్రవర్తించలేదు, అది దాని న్యూక్లియస్ వేరు.
ఎందుకంటే చార్జెస్ ఇంకా చాలా ఉంటాయి ప్రాపర్టీస్.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు కాల్షియం ఉంది, కాల్షియం 2 ఎలక్ట్రాన్స్ ఉంటాయి, ఒక ఎలక్ట్రాన్ తీసేస్తే పొటాషియం ప్రాపర్టీస్ వస్తాయి అంటే దానికి రావు. It behaves like potassium but not potassium properties. Potassium ఏ ఏ రియాక్షన్స్లో చేస్తుందో ఇది కూడా అదే రియాక్షన్స్లో చేస్తుంది అనడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే కాల్షియం ఒక ఎలక్ట్రాన్ తీస్తే కాల్షియం ప్లస్ అవుతుంది, 1 +1, వేరే పొటాషియం ఆల్రెడీ న్యూట్రల్ ఉంది. సో ఇది న్యూట్రల్, దాని ప్రాపర్టీస్ వేరు, దీని ప్రాపర్టీస్ వేరు.
అర్థమైంది.
ఇది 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 కానీ it behaves something like that అని అనుకోవడంలో తప్పులేదు. ఒకటి ఇదైన తర్వాత ఇప్పుడు మీకు చెప్పండి.
అంటే మన భాషలో చెప్పాలి అంటే నేను చిరంజీవిలా బిహేవ్ చేయొచ్చు కానీ నేను చిరంజీవిని కాను అంటున్నారు.
కాలేరు.
అది.
మిమిక్ చేయొచ్చు మీరు.
మిమిక్, అది అర్థమైంది.
కానీ అది కాదు. సో ఇప్పుడు ఎందుకంటే గోల్డ్, ఇప్పుడు let us say for example, మీరు అన్నందుకన్నా మీరు చిరంజీవి అవుదాం అనుకుంటే కాసేపు ఇలా చేద్దాం. ఏంటంటే లెడ్, 1 కిలో లెడ్ తీసుకొని దానిలో అవుటర్ ఆర్బిట్ ఎలక్ట్రాన్స్ మూడు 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 చొప్పున ప్రతి ఆటమ్ తీసాం అనుకుందాం థియరటికల్గా. ఓకే, అది గోల్డ్. ఓకే, అది గోల్డ్ 1 kg అవుతుంది కదా.
అవును.
అయితే gold packing, gold how closely they are packed, that lead will not be packed. ఎందుకంటే లెడ్ ఇంకా పాజిటివ్ పాజిటివ్ ఉన్నాయి కదా, దాని చార్జెస్ అన్ని పాజిటివ్ అవుతాయి.
అవును.
So they start repelling each other, they go away.
Oh.
Gold density దానికి రాదు.
డెన్సిటీ రాదు, అవును.
డెన్సిటీ ఒకటి. Let us సే వచ్చింది అనుకుందాం బై ఛాన్స్ సంథింగ్. ఓకే, వచ్చింది అనుకుందాం, దానికి అంత పాజిటివ్ ఛార్జ్ ఉంది. 1 కేజీ ఆఫ్ లెడ్ అంటే లెడ్ యొక్క మాలిక్యులర్ వెయిట్ తీసుకొని మాలిక్యులర్ వెయిట్లో అవగాడ్రో నంబర్ ఆఫ్ పార్టికల్స్ ఉంటాయి. అంటే 6 into 10 power 23 approximately.
అబ్బో!
6 times 10 power 23 particles ఉంటాయి ఒక మాలిక్యులర్ వెయిట్ దానిలో. అలాంటిది 1 కిలోగ్రామ్ ఆఫ్ లెడ్లో ఎన్ని మాలిక్యూల్స్ ఉంటాయి చూడండి, ఎంత పాజిటివ్ ఛార్జ్ ఉంటుందో చూడండి. ఈచ్ వన్ 3 యాటమ్కి 3. సో ఎన్ని కోట్ల యాటమ్స్ ఉన్నాయో అన్ని కోట్ల పాజిటివ్ ఛార్జ్ దానికి వస్తుంది. సో అది ఎవడన్నా ధరించగలుగుతాడా ఒంటి మీద?
అవును.
మాడి మసైపోతుంది, అంతే కదా.
అవును అవును.
ఎంత పాజిటివ్ ఛార్జ్ అది. సో అది ఫ్లోయింగ్ పాజిటివ్ ఛార్జ్ కాదు, స్టాటిక్.
అది ఇంకా డేంజరస్.
చాలా డేంజర్. సో there four గోల్డ్కి దానికి సాపత్యం లేదు.
అర్థమైంది.
సో there four అది వాళ్ళు చేసింది గోల్డే కాదు అసలు.
రంగు మారింటుందేమో అంతే.
అది నాకు తెలియదు ఏం చేశారు, కానీ న్యూక్లియస్లో కూడా చేంజెస్ చేసి అవుటర్ ఆర్బిట్లో చేంజెస్ చేస్తే అది గోల్డ్.
న్యూక్లియస్ చేంజ్ చేయడం అది ఈజీనా అది?
అది సమస్య. అయితే ఇప్పుడు శ్రీకాంత్ గారు అడిగిన ప్రశ్నలో ఆయన ఎందుకు అడుగుతున్నారో మనకు తెలుసు. ఎందుకు అడుగుతున్నారంటే అసలు సాధ్యమా కాదా? సాధ్యము అంటే మీకు వేదంలో ఉందా?
<laughs> నెక్స్ట్ అదే కదా క్వశ్చన్.
నెక్స్ట్ క్వశ్చన్ అంతే కదా. అదే ఆయన ఆంతర్యం అది.
అవును.
సో ఇప్పుడు ఇది ఉందా అని, ఉంది. లేకపోతే నాగార్జునుడు చేయలేడుగా.
అంతేగా.
నాగార్జునుడు బౌద్ధ సన్యాసి కదండి. ఆ రోజుల్లో బౌద్ధ సన్యాసులు అంతా సంస్కృతము వేదాలు నేర్చుకునే ప్రయత్నం చేశారు కొంత.
సో వాళ్ళు
ఇవాళ రోజున వీళ్ళు చెప్తున్న బౌద్ధిజం వేరు, ఆ రోజున వాళ్ళు చేసింది వేరు.
ఆ రోజు వాళ్ళంతా అందుకనే నాగార్జునుడు ఏం చేశాడు, దక్షిణానికి వచ్చాడు. ఉత్తరా నుంచి దక్షిణానికి వచ్చి, బాబు బుద్ధుడు తెలుసుకున్నది కరెక్టే కానీ దేవుడు ఉన్నాడు అని చెప్పి ఒప్పుకున్నాడు ఆయన. ఎందుకంటే వేదాల తర్వాత చదువుకున్నాడు కాబట్టి.
ఓకే.
సో అది అయితే ఆయన మొత్తానికైతే అది సరే, ఆయన చదువుకున్నాడా లేదా ఇది ఒక డిబేట్ అనుకుందాం, కాసేపు వదిలేద్దాం దాని టాపిక్. మొత్తానికైతే ఆయన కెమికల్ చేశాడు. మరి వేమన కూడా చేశాడు. వేమన ఏమో బౌద్ధ సన్యాసి కాదు. ఓకే, alchemist ఉపయోగించి ఇండియాలో చాలామంది చేశారు. సో ఇప్పుడు ఏంటంటే దేని నుంచి ఇనుము నుంచి వస్తుందా బంగారం, లెడ్ నుంచి వస్తుందా, ఇవన్నీ మనం పక్కన పెట్టేసి సాధ్యం అవుతుంది అనుకోవాలి ఫస్ట్.
యా యా
ఓకే, ఎలా సాధ్యం అవుతుంది అంటే వేదమంత్రం ఉందంటే అది నేను ఇప్పుడు చూపిస్తాను మీకు.
Yes sir.
ఇది ఆ వేదమంత్రం 5:54:10 ఋగ్వేదం.
ఋగ్వేదంలోనా? ఓకే.
దేవతా మరుతః, వాయుదేవుడు. ఓకే, అయితే ఇప్పుడు దీనిలో ఈ మంత్రంలో రహస్యం తెలుసుకునే వాళ్ళు ఉంటే తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు.
ఓ
ఓకే, అయితే మీరు అడగచ్చు, సార్ ఇది యూనివర్సిటీ ప్రాపర్టీ, మీరు ఎలా బయటికి చెప్పేస్తున్నారు అని. నేను ఊరికే అలా చెప్పనుగా. ఇప్పుడు ఆ మంత్రాన్ని అర్థం నేను చెప్పను, నంబర్ 1. నంబర్ 2, ఈ మంత్రంతో ఇంకా కొన్ని మంత్రాలు జోడించబడాలి.
ఆబ్వియస్లీ.
ఆబ్వియస్లీ. సో అప్పుడు అవుతుంది. సో అందుకని ఒక ఉదాహరణగా చూపిస్తున్నాను.
అంతే అంతే.
అది శాస్త్రి గారు. సో పాసిబిలిటీ ఉంది, కానీ దానికి పాసిబిలిటీని వేదం ద్వారా మనం తెలుసుకొని చేయొచ్చు.
Okay sir.
ఎవరన్నా ఇంట్రెస్టింగ్గా ఉంటే చేసుకోండి, లేకపోతే మా యూనివర్సిటీ వాళ్ళు చేస్తారు ఎప్పుడన్నా.
లేకపోతే మీ దగ్గరకు వస్తే మీ దగ్గర మీరేమైనా చేయొచ్చు.
నేను ఎలా చెప్తాను? మరి మీరు పర్మిషన్ ఇస్తే చెప్తాను. మీరు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు, మీరు చెప్పాలి, నేను వినాలి, అవునా కాదా? మీరు చెప్తే మీరు కూర్చొని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ కూర్చొని ఓకే అనుకుంటే ముందుకెళ్తాం.
అంటే దీంట్లో ఒకటి సార్, సాధ్యాసాధ్యాలు చూడాలి. వాళ్ళకేంటి ఇంట్రెస్ట్ ఇందులో, యూనివర్సిటీకి ఏంటి బెనిఫిట్ దీంట్లో, డాక్టర్ Venkata Chaganti గారికి ఏంటి బెనిఫిట్ ఇందులో, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్కి ఏంటి బెనిఫిట్ ఇందులో, ఇవన్నీ చాలా ఉంటాయి. It's not so simple కాబట్టి.
నేను ఆ డీటెయిల్స్లో నేను వెళ్ళదలుచుకోలేదు, అది మీ పని, నా పని కాదు.
Yeah yeah
okay, మీ పని మీరు చేస్తేనే బాగుంటుంది. నేను కూడా మీ పని చేస్తా అంటే బాగుంటుందా చెప్పండి?
yeah
మీరు ఏం డిసైడ్ చేస్తారో మీరు అందరూ మాట్లాడుకోండి, ఎప్పుడు చేయాలో, ఎట్లా చేయాలో, ఎంత ఫండింగ్ కావాలో ఏంటో చెప్తాను, అయిపోతుంది.
yeah sure.
So Srikanth గారు, అదండి మీ ప్రశ్నకు ఆన్సరు. వచ్చింది కదండి ఆన్సర్ శాస్త్రి గారు?
నాకైతే చాలా బాగా వచ్చింది.
సరే, ఉంటాను శాస్త్రి గారు మరి.
ఓకే సార్, అయితే ఓం.
ఓ.